నమస్కారం, RTI9 news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సరస్వతీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా దక్షిణ కాశి కాళేశ్వరంలో మాజీ మంత్రి మల్లారెడ్డి సరస్వతి పుష్కరాల సందర్భంగా త్రివేణి సంఘమంలో పుణ్య స్నానాలు ఆచరించడం జరిగింది. అనంతరం కాళేశ్వరం శ్రీ ముక్తిశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి వారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆలయ పురోహితులచే ఆశీర్వచనలు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీర్జాదిగూడ మాజీ మేయర్ జక్కా వెంకట్ రెడ్డి, ఉమ్మడి ఘట్కేసర్ మండల్ మాజీ జెడ్పిటిసి మంద సంజీవరెడ్డి, ఘట్కేసర్ సహకార బ్యాంకు డైరెక్టర్ చందుపట్ల ధర్మారెడ్డి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి, బద్దం జగన్మోహన్ రెడ్డి, BRS party ముఖ్య నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఫలం మనోరథబలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ శాంతిం ప్రయచ్చ మే. త్రివేణి సంగమ దేవతాభ్యో నమః. ఆనందమ సువర్ణ దివ్యమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. సౌభాగ్య పరిమళ ద్రవ్యాణి సమర్పయామి.
ఐదు సార్లు.
భాను రవి సూర్య ఖగ పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యః నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. ప్రాణహిత గోదావరి అంతర్వాహిని సరస్వతి దేవతాభ్యో నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. కాళేశ్వర ముక్తీశ్వర దేవాభ్యాం నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి.
పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరయే నమః. ప్రాణాయామం చేయండి సార్. ముక్కు ఇట్లా. ఓం భూః ఓం భవః ఓం భువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం. ఓమాపాజ్యోతిర్సోమసం బ్రహ్మ భూర్భువస్వరో. మమ
శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య దేశే కాళేశ్వర క్షేత్రే త్రివేణి సంగమ తీర్థే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ.
కొంచెం ఉండాలా?
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం
నువ్వు ఉండే కొంచెం.
ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సమస్త పాపక్షయ అర్థం ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం సార్ధ త్రికోటి తీర్థ సహిత తీర్థరాజ సమాగమ ఆఖ్య పుష్కర ప్రయుక్త మహాపర్వణి పుణ్యకాలే సరస్వతి నదీ స్నానం అహం.
నాతో పాటు నడవండి.
జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న.
అన్నా, నువ్వు ఇంత లాభం లేదు, వస్తున్నారు. ఆగద్దు, వెళ్ళాలి.
కాశి కాళేశ్వరంలో సరస్వతి దేవి పుష్కరాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి ఇక్కడ మన తెలంగాణలో. దానికి మేమందరం కూడా, మా నాయకులు మేమందరం కూడా ఇక్కడ వచ్చి మంచిగా పుష్కరాల స్నానాలు చేస్తున్నాము. మంచిగా కాళేశ్వరం దర్శనానికి పోతున్నాము. అన్నీ కూడా బాగా జరగాలి, తెలంగాణ బాగా అభివృద్ధి చెందాలని మొక్కుతున్నాము.